సొరపాక నిర్మాణానికి నలభై కోట్లు మంజూరు చేసి ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పనులను వేగవంతం చేసి త్వరలోనే నిర్మాణం పూర్తి చేసి పోలవరం బ్యాక్ వాటర్ బాధితులకు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఐటీసీ గెస్ట్ హౌస్ ఆవరణలో భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావుతో కలిసి అధికారులు సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఫోర్ థౌజండ్ క్రోర్స్ ఇస్తామని ఆ రోజులో ఒప్పుకున్నారు. ఇంకా ఎక్కువనే అవుతుంది.
బూర్గంపాడుతో
ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దాకా బ్యాక్ వాటర్ కొడితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దాకా వచ్చి జనాలు ఎన్నో ఎన్నో మండలాలన్నీ కొట్టుకుపోతాయి. వెంకటాపురం, వాజేడు, చర్ల ఇవన్నీ కూడా కొట్టుకుపోతాయి. కొట్టుకుపోయి ఆ గోదావరిలో కలుస్తాయి మళ్ళీ. కాబట్టి దయచేసి ఇమీడియట్లీగా పోలవరం కాకముందే మనం కరకట్ట ఫస్ట్ కావాలి. నేను బాబు గారికి అదే చెప్పాను. చెప్తే ఆయన నేను టెక్నికల్ వాళ్ళని అడుగుతా, ఇది అడుగుతా, అది అడుగుతున్నాడు. మోడీ గారికి అడిగితే ఏమంటాడు, మీరు చంద్రబాబు నాయుడుని ఒప్పించుకోండి, నేను డబ్బంతా పోలవరం రిలీజ్ చేసే దాంట్లో మీరు ఒకటి మీరు తీసుకోండి అని ఆయన అంటాడు. కాబట్టి కొద్దిగా సమిష్టిగా కాలేదు. నవంబర్లో పార్లమెంట్ నడిచేటప్పుడు దానికి పట్టు వదలకుండా మేము చేస్తాం. మేము ఎనిమిది మంది ఎంపీలు తప్పకుండా నేను తీసుకెళ్ళి దానికి నేను డెఫినెట్గా చేయిస్తా. అంతకుముందు మోడీకుంట కూడా తొమ్మిది కోట్లు తొమ్మిది నియోజ తొమ్మిది స్టేట్లు తిరిగిన వెంకటాపూర్ బ్రిడ్జి కొరకు దాదాపు పదకొండు స్టేట్లు టెండర్ వేస్తే పదకొండు స్టేట్లు తిరిగి చేయించిన, మామూలుగా కాలే. అప్పుడు నేనే కదా చేయించింది అది. అది కానీ ఇది భద్రాచలం బ్రిడ్జి కానీ మనం కాళేశ్వరం బ్రిడ్జి, మూడు బ్రిడ్జీలు నేనే చేయించిన. ఇప్పుడు సిపి జోషి గారు కాంట్రాక్టర్ మన ఆర్అండ్బి మినిస్టర్ ఉంటే అప్పుడు వాళ్ళతో చేయించిన మేము సిపి జోషి గారితో. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మనము ఫస్ట్ బైబర్కేషన్లో ఆల్రెడీ ఉంది. మీరు ఏడు మండలాలు తీసుకోపోయినారు, తీసుకోపోతే తీసుకోండి. ఈ యొక్క మాకు డెబ్బై గ్రామాలకి ఫస్ట్ అమెండ్మెంట్లో తీసిండ్రు, తర్వాత మీరు మండలాలు అన్నీ తీసుకున్నారు. సరే ఓకే, మీరు ఎందుకు పవర్ ప్రాజెక్ట్ తీసుకున్నారు? ఏడు మండలాలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది వాళ్ళంటే, మనము ఒకటి ఎప్పటికి ఎల్లాకాలం తిండి పెట్టే అంటే వెలుతురిచ్చే తల్లి సీలేరు ప్రాజెక్టును ఆంధ్రాకు అమ్మేసిండ్రు మన trs. ఫస్ట్ బైబర్కేషన్లో లేదు, మీరు చూడండి. ఫస్ట్ బైబర్కేషన్లో ఒకటి ఉంటే నేను ఈ కేసీఆర్ గారిని అడగమనండి, ఫస్ట్ బైబర్కేషన్లో మన దిక్కు ఉంది, సెకండ్ బైబర్కేషన్లో అయిపోయింది. ఒకవేళ మీకు ఫస్ట్ బైబర్కేషన్లో పోయినట్టే ఈ రోజే రాజీనామా పెడతాను నేను ఎంపీకి. జీవితం రాజకీయం రాజకీయం వదిలేస్తా. బీఆర్ఎస్ పార్టీ సీలేరు ప్రాజెక్టు ఏడు మండలాల ఆదివాసులను అమ్మించింది, అమ్మింది వాళ్ళు. కలిపేయమని మాకు చెప్తున్నారు, కానీ వాళ్ళు మాకు ఏడు మండలాలు ప్లస్ సీలేరు ఎప్పటికీ లక్ష్మి ఉండే ఒక మాకు ఎల్లకాలం మాకు ఒక పవర్ ప్రాజెక్ట్ ఉండే మాది. అలాంటిది ఎప్పటికీ న్యాచురల్గా దేవుడిచ్చింది, రాముల వారు ఇచ్చింది. అలాంటి ప్రాజెక్ట్ను ఆంధ్రకు తొత్తుగా మా అమ్మేశారు వీళ్ళు. ఎవరు?
trs.
trs వాళ్ళు.
ఏం అవసరం వచ్చింది నీకు? ఏడు మండల ఫస్ట్ బైఫర్కేషన్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఉండాలి. ఏదో పెద్ద మాట్లాడతారు కేటీఆర్ గారు, అక్కడ పోయేది అమెరికాలో పోయి ట్విట్టర్లో పెట్టేస్తాడు, ట్విట్టర్లో పెట్టేస్తాడు. అసలు తెలంగాణలో జీవించే సంస్కృతే తెలియని క్యాండిడేట్ ఆయన. సరే, అదొక భాగం. కాబట్టి దయచేసి బైఫర్కేషన్లో నాలుగు వేల కోట్లు రాశారు కాబట్టి మా కరకట్ట అయితే కమస్కం మిగిలిన ఆదివాసులకు అక్కడ జీవిస్తే అన్ని కులాలకు అతీతంగానే వాళ్ళని కాపాడుకోవచ్చు. కాబట్టి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందులో ఇది ఎల్డబ్ల్యూ స్కీమ్ కింద ఉన్నది, ఫారెస్ట్ ఏజెన్సీ ఏరియా, దాంట్లోనే ఇవ్వండి మాకు. మాకు మీరు పోలవరం ఎక్కువ డబ్బులు అడిగి తెలంగాణ రాష్ట్రంలో విడిపోయిన అన్నదమ్ములు లెక్క ఉన్నాం కాబట్టి మాకు మా డబ్బులు మాకు ఇప్పిస్తే మీకు ఎంతో మేలు చేసినట్లయితే రాముల వారు కూడా మిమ్మల్ని చూస్తారు.